హాయ్ అండి, welcome back to my channel start my recipe. ఈరోజు మనము ఎండాకాలంలో చలువ చేసే పులుసు చేసుకుందాము. ఆ పులుసుకి ఏమేమి కావాలో చూసేద్దామా? errapappu, beans, carrot, tomato, ఉల్లిపాయ, వెల్లుల్లి. మన ఇంట్లో ఉండే అన్ని రకాల కూరగాయలు అయినా వేసి పులుసు చేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, పులుసు అయితే చాలా బాగా వచ్చింది. ఇలాంటి పులుసులు ఎండాకాలంలో చాలా బాగుంటాయి ఆరోగ్యానికి. క్యారెట్, బీన్స్ వేసుకోవడం వల్ల చాలా టేస్టీ, హెల్దీ హెల్దీ బాగుంటుంది. ఇప్పుడు మనము ఎర్రపప్పును కుక్కర్లో వేసుకున్నాం కదా, ఒకసారి బాగా కడుక్కుందాము. చూడండి, కడుక్కొని నీళ్ళన్నీ వంచేసుకొని మళ్ళీ నీళ్ళు పోసుకున్నాం కదా, కొద్దిగా కుక్కర్ మూత పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ అయితే స్టవ్ మీద పెట్టేసుకుందాము. ఒక విజిల్ వచ్చేదాకా పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మనము పులుసు కూరకు స్టవ్ ఆన్ చేసుకున్నాను, ప్యాన్ పెట్టుకున్నాను. అందులో తగినంత ఆయిల్ వేసుకున్నాను. అందులోనే ఆవాలు చిట్టుపట్టలాడుతున్నాయి కదా. మనము అల్లం అనేది కట్ చేసుకొని వేసుకోవడం వల్ల పులుసు చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది అల్లం తినడం వల్ల. అల్లం ముక్కలు, అల్లము వెల్లుల్లి సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. అందులోనే ఎండుమిరపకాయలు, అల్లం ముక్కలు, వెల్లుల్లి ముక్కలు ఆయిల్లో ఫ్రై కావడం వల్ల చాలా బాగుంటుంది. చూడండి, వేగేదాకా కలుపుకుందాము. ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు మనం అందులో ఉల్లిపాయ ముక్కలు, అందులోనే కరివేపాకు. ఈ పచ్చి కరివేపాకు కూడా వేయడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది పులుసు కూరకు. పచ్చిమిరపకాయలు ఫ్రై చేసుకుందాం బాగా. నేను ఇందులో ఎటువంటి మసాలాలు వాడలేదు. మనం ఇంట్లో చేసుకున్న పొల్లతోనే పొడితోనే పులుసు అనేది చేశాను. కొత్త వాళ్ళు ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు మనము క్యారెట్ ముక్కలు వేసుకుందాము. అందులోనే బీన్స్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, వేసేసుకుందాము. చూడండి, ఇప్పుడు బాగా ఫ్రై కానిద్దాము. ఇలా మనము ఆయిల్లోనే ఫ్రై చేయడం వల్ల బాగుంటుంది పులుసు కూర అయితే. చూడండి, ఫ్రై అయిపోయినాయి. ఒకసారి కలుపుకుందాము. ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు మనం అందులో టమోటా అయితే ఒక టమాటా పెద్ద తీసుకున్నాను, సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. అందులోనే సాల్ట్, ఒకసారి కలుపుకుందాము. సాల్ట్ టమాటా వేసాం కదా, సాల్ట్ అన్ని ముక్కలకు పట్టేలాగా చూడండి కలిపేసుకున్నాం కదా. మనం ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ముక్కలకు ఉప్పు పట్టేదాకా వేయించుకుందాము. చూడండి బాగా ఫ్రై అయిపోయింది. టమాటా అనేది బాగా మెత్తగా ఉడికిపోయింది. ఆ టమాటాలో వచ్చిన రసంతోనే క్యారెట్ బీన్స్ ఫ్రై అయిపోయినాయి. అయితే కుక్కర్ ఒక విజిల్ పెట్టుకుందాం కదా, ఎర్రపప్పు వేసుకొని చూద్దాం ఇప్పుడు. చూడండి బాగా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు అందులో వేసేసుకుందాం మనమైతే ఉడికిన పప్పును. పప్పు వేసుకున్నాక ఒకసారి కలుపుకుందాము. అందులో చింతపండు అయితే గుజ్జు తీసుకున్నాను, ఇందులో వేసేసుకుందాము. ఇందులోనే తగినన్ని నీళ్ళు వేసుకుందాము. నీళ్ళు ఎక్కువగా వేసుకున్నంత మాత్రం చాలా రసంలాగా అయిపోతుంది. అన్నీ ఇందులోనే మసాలాలు ఉడికిపోయినాయి కాబట్టి నీళ్ళు ఎక్కువ పోసుకున్నా ఇంకిపోయేది ఏముండదు. చూడండి చాలా బాగా ఉడుకుతుంది. ఇప్పుడు మన అందులో జీలకర్ర పొడి, కొద్దిగా అంత మెంతి పొడి వేసుకున్నాను. నేనైతే ఈ పొళ్ళు అనేది ఇంట్లోనే తయారు చేసుకున్నాను. జీలకర్ర పొడి మెంతి పొడే కదండి, ఇంకేం వేయలేదు కదా మనం అందులో. ఎప్పుడు మనం సాంబార్ పొడి రసం పొడి వేసుకోకుండా ఇలాగానే పులుసు అనేది చేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి బాగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు మనము కొత్తిమీర వేసుకుందాము. గుమగుమలాడే పులుసు అయితే రెడీ అయిపోయింది.
ఎంతో టేస్ట్గా ఉండే errapappu beenscarrotpulusu అయితే రెడీ అయిపోయింది. ఈ ఎండాకాలంలో ఇలాంటి పులుసులు తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే ఈ పులుసు మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చిందనేసి.